మున్సిపాలిటీలో ఎన్నికల 9వ వార్డులో బీఆర్ఎస్ పార్టీ తరపున పోటీ చేస్తున్న కౌన్సిలర్ అభ్యర్థి కిన్నెర కవిత సతీష్ కు మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్ రావు పూర్తి మద్దతు ఉన్నట్లు పార్టీ నాయకులు తెలిపారు. పార్టీ అభివృద్ధి పనులు, సంక్షేమ పథకాల అమలులో బీఆర్ఎస్ ప్రభుత్వం చూపించిన నిబద్ధతను గురించి 9వ వార్డు ప్రజలు కిన్నెర కవిత సతీష్ ను భారీ మెజారిటీతో గెలిపించాలని నాయకులు పిలుపునిచ్చారు. మున్సిపాలిటీలలో మౌలిక వసతుల అభివృద్ధి వంటి అంశాల్లో మరింత పురోగతి సాధించుకునేందుకు బీఆర్ఎస్ అభ్యర్థి విజయం అవసరమని పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఎన్నికల ప్రచార కార్యక్రమాలను విస్తృతంగా ప్రజల్లోకి తీసుకెళ్తున్న tg5 news సిబ్బంది మరియు యాజమాన్యానికి పార్టీ నాయకులు కృతజ్ఞతలు తెలిపారు.
మీడియా మిత్రులందరికీ ఉద్యమ వందనాలు. మాది కొడకండ్ల మండల్. నేను ఈ మున్సిపల్ ఎన్నికలకు 9వ వార్డు ఇన్ఛార్జిగా రావడం జరిగింది. నా పేరు మేటి సోమరాములు, కోఆపరేటివ్ కొడకండ్ల మండల్ కోఆపరేటివ్ వైస్ చైర్మన్. నేను ఇప్పుడు ఎందుకు మా కిన్నెర కవితను ఎందుకు గెలిపించాలంటే, కాంగ్రెస్ గవర్నమెంట్ అబద్ధపు మాటలు చెప్పి 16 హామీలు ఇచ్చి 24.